Hi AP power star Pawan Kalyan గారు అనగానే ప్రజలందరికీ పూనకాలు వస్తాయి. మీ గెలుపు 10 సంవత్సరాల పోరాటం, అవమానాలు, ఎదురు దెబ్బలు ఎన్ని ఎదురైనా ఆగకుండా సాగిన ప్రయాణానికి గుర్తింపు మీ గెలుపు. ఫ్యామిలీలోని చిన్న పెద్ద అని తేడా లేకుండా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరినీ అది చేస్తాం ఇది చేస్తాం అంటూ ఎన్నో బెదిరింపులు వచ్చినా, ఇంటిల్లిపాదిని అవమానించినా అన్నింటినీ ఓర్చుకుంటూ ప్రజలు బాగుండాలి అన్న సంకల్పంతో ముందుకు సాగిన మంచి మనిషికి దక్కిన గొప్ప విజయం ఈ గెలుపు. మీ కుటుంబ సభ్యులంతా సంబరాల్లో మునిగి తేలుతున్న అందమైన గెలుపు. మీరు గెలిచాక మీ ఎమ్మెల్యేలతో ఒక మాట చెప్పారు, గెలిచామని సంబరపడే టైం కాదు, బాధ్యత పెరిగింది, భయమేస్తుంది అని. ఇది చాలా గొప్ప మాట. ఏదో గెలిచేశాము సంబరం చేసేసాము అని కాకుండా బాధ్యత గుర్తొచ్చింది చూడండి. అందుకే అందరూ పవర్ స్టార్ పవర్ స్టార్ అనేది మిమ్మల్ని. మీరు ఇలానే ఉండాలి, ఇంకా ఇంకా పైకి ఎదగాలి, ముందుకు పోవాలి, ప్రజల కోసం నిలబడాలి. మీరు మీ పార్టీ నాయకులు తరచుగా ఒక మాట చెప్తుంటారు, మేము పరిస్థితుల దృష్ట్యా కూటమిగా కలిసి పోటీ చేశాము, కూటమిగా ఉన్నా సరే కూటమిలో ఉన్న వాళ్ళు తప్పు చేసినా ఒప్పుకోము అని. చాలా మంచి మాట ఇది, మీది మీ పార్టీది. సేమ్ ప్రజలు కూడా అంతే, మీలాంటి వాళ్ళే, మీలాగానే ఆలోచిస్తారు. నెత్తిన ఎక్కి ఆడాలని చూస్తే అస్సలు భరించరు ప్రజలు. ఇంకొక విషయం మనం మర్చిపోకూడదు, ఇది పార్టీ మీద ప్రేమతో అభిమానంతో వచ్చిన గెలుపు అనడం కంటే ఎదుటి పార్టీ మీద వ్యతిరేకతతో వచ్చిన గెలుపు అనేది కూడా నిజం. కూటమిలో ఉన్న వాళ్ళు కానీ మిగిలిన పార్టీల వాళ్ళు కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. మీ పార్టీల అధినేతలు అందరూ చాలా మంచి వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ మీ తర్వాత వాళ్ళు, వాళ్ళ తర్వాత వాళ్ళు, వాళ్ళ వాళ్ళ తర్వాత వాళ్ళు అంటే నేను ఎమ్మెల్యే వైఫ్ తమ్ముడిని, నేను ఎమ్మెల్యే చెల్లెలి హస్బెండ్ని అని చాలామంది ఉంటారు. ఆ మధ్య నా కళ్ళ ముందే జరిగిన ఒక విషయం, పేర్లు ఊర్లు చెప్పలేను కాబట్టి చెప్పడం లేదు. గవర్నమెంట్కి సంబంధించి చిన్న ఉద్యోగాలు ఇద్దరివి, కానీ అతను 10-20 మంది మధ్యలో నిల్చొని ఆవిడ్ని బెదిరిస్తున్నాడు, నాకు ఫేవర్గా చేయకపోతే నేను కౌన్సిలర్ని తీసుకువస్తాను అని. అందుకే అధినేతలుగా మీరు కరెక్ట్గా ఉంటే సరిపోదు, లాస్ట్ పొజిషన్ కౌన్సిలర్ వరకు కరెక్ట్గా ఉండేలా నిర్ణయాలు తీసుకోవాలి. లేదంటే ఈ గ్రౌండ్ లెవెల్ నుండి మొదలవుతాయి పార్టీలకి పతనాలు. పార్టీ అధినేతలు ప్రజలందరికీ పరిచయం ఉండకపోవచ్చు, ప్రజలకు అందుబాటులో ఉన్న చిన్న నాయకుల బిహేవియర్ని బట్టి ఆ పార్టీలు కూడా ఆ నాయకులు కూడా ఇంతే అనే ఫీలింగ్కి వస్తారు ప్రజలు. ప్రస్తుత రాజకీయ పార్టీలు తెలియకుండా చేస్తున్న తప్పులు ఇవి. ఇవన్నీ మీరు మార్చాలని, ఇంకా ఇంకా విజయాలను మీ సొంతం చేసుకోవాలని కోరుకుంటూ Errajanda media. Thank you.